Hi friends, good morning, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు నేను kalikiri మార్కెట్కి వచ్చానండి, పొట్టేళ్ళ మార్కెట్కి. kalikiri అడ్రస్ వచ్చేసరికి kalikiri అన్నమయ్య జిల్లా. ఇంతకుముందు చిత్తూరు జిల్లా ఉండింది, ఇప్పుడు అన్నమయ్య జిల్లాకు వచ్చింది. ఈ మార్కెట్లో ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకు లేదా ఐదున్నరకి మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఎక్కువ రాకపోయినా కూడా కొన్ని బ్యాచ్లు వస్తాయి. దీంట్లో మిక్సింగ్ ఉంటాయి అన్నమాట. మేకలు, పొట్టేళ్ళు, చిన్నపిల్లలు, గొర్రెలు, పెద్ద పొట్టేళ్ళు అన్నీ మిక్సింగ్ ఉంటాయి. సో ఈ మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయి, ఎన్ని జీవాలు వచ్చాయి, ఎన్ని బ్యాచ్లు వచ్చాయి, ఎంత రేట్లు పోతున్నాయి అనేది ఒక అవగాహన మీకు ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎక్కడో దగ్గర మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వారం అయితే కాస్త తక్కువ వచ్చినాయి, ఎందుకంటే రేపు రిపబ్లిక్ డే ఉంది. సో దానికోసం ఏమంటే ఈ చికెను మటను అనేది ఉండదు, అలౌడ్ ఉండదు కాబట్టి మొత్తం దేశం మీద. సో దానివల్ల అయితే కొన్ని తక్కువ వచ్చినాయని చెప్పొచ్చు. ఈ బ్యాచ్లో వ్యాపారాలు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి ఏమనేసి కనుక్కుందాం ఒకసారి. మనము ఎవరు రైతు, ఎంత రేటు పోతుంది అని అడుగుదాము. ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర ఇరవై ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి అన్నా? ఇరవై ఉన్నాయా? ఇరవై మూడు ఉన్నాయి. ఈ బ్యాచ్లో చూస్తే ఫ్రెండ్స్ ఇరవై మూడు ఉన్నాయి. అంతా ఒక సంవత్సరం లోపల పిల్లలు అన్నమాట ఇవి. ఒక తొమ్మిది నెలలు పన్నెండు నెలలు మధ్యలో ఉంటాయి ఇవే. ఇవైతే వ్యాపారం అయితే అయినాయి. ఏం రేటు చెప్తానని కనుక్కుందాం. పొట్టేళ్ళు ఒకసారి నీట్గా చూడండి, అంతా వన్ ఇయర్ ఏజ్ అనమాట. ఇవి వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదమూడు కిలోలు ఆ విధంగా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు ఇరవై ఏడు ఆ విధంగా వస్తాయి అనమాట. ఇవి అంతా అంతా ఇవంటే ఇవి వ్యాపారస్తులు ఉండొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ఇవి ఒక నాలుగు నెలలు మూడు నెలలు పిల్లలు తీసుకొని తర్వాత మేపి అమ్ముతారు అనమాట. ఈ ఏజ్కి వచ్చేసరికి కరెక్ట్గా ఈ ఏజ్లో అమ్ముతారు. సో ఇప్పుడైతే ఒక పద్నాలుగు పదహైదు కిలోలు, కొన్ని అయితే పదిహేడు పద్దెనిమిది కిలోలు కూడా వచ్చేటివి ఉన్నాయి. దీనిలో చూడొచ్చు. నా ఏం చెప్పారు నా జత?
ఏదో చెప్తాను నీకు ఐదు
వ్యాపారం అయితే అయిందనమాట.
మూడు కావాలా?
ఫ్రెండ్స్ చూస్తే మూడు అయితే వ్యాపారం అయితే చెప్పినాడు, ముప్పై ఆరు వేలు అయితే చెప్పినాడు అండి. ఆ మూడు చెప్పడం ముప్పై ఆరు వేలు అంటే ఒక్కోటి పది పదివేలు, పదకొండు వేలు, పదకొండు రెండు ఇరవై రెండు, ప పన్నెండు వేలు, పదకొండు వేలు ఆ విధంగా చెప్తున్నాడు చెప్పడం. ఒక్కొక్కటి each one eleven thousand twelve thousand ఆ విధంగా పన్నెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కటి చెప్పడం పన్నెండు రూపాయలు ఒక్కొక్కటి చెప్పడం అయితే పన్నెండు వేలు. జత మీద ఇరవై నాలుగు వేలు ఉంటుంది, ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే ఉంటుంది జత మీద, ఇరవై నాలుగు రూపాయలు ఉంటుంది అనమాట ఈ బ్యాచ్లో.
చూస్తే ఈ బ్యాచ్లో వ్యాపారం ఏం జరుగుతున్నాయి, ఇరవై నాలుగు వేలతో ఆ విధంగా జరుగుతుంది అనమాట. నెక్స్ట్ అయితే చూద్దాం, సింగిల్ సింగిల్గా ఉండేటి చూద్దాము. ఇదేం చెప్తాడో అని. ఏం చెప్పావునా? ఏం చెప్తున్నా? ఏడున్నర పొట్టేలే కదా. ఎంత వయసు పిల్ల? ఎంత ఎంత కిలో, ఎన్ని కిలోలు వస్తుంది? తొమ్మిది కిలోలు వస్తాయి. ఫ్రెండ్స్ చూస్తే ఒక పద్నాలుగు పదహైదు లైవ్ వెయిట్ వస్తుంది. సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు, ఏడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఏలా అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఏం ఒకటే తెచ్చినావా? ఫ్రెండ్స్ చూద్దాం, ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఏ ఏడ మీ డాడీ ఏడా? సుధాకర్ అన్నా ఏం చెప్పావునా?
ముప్పై మూడు వేలు చెప్పినాం.
మూడు వేలు ముప్పై మూడు వేలు. ఎంత వయసు ఎంత వయసు పిల్లలుగా?
ఎనిమిది నెలలు ఉంటుంది.
ఎనిమిది నెలలు. ఎంత పడతాయి వెయిట్? ఎన్ని కిలోలు వస్తాయా?
పన్నెండు కిలోలు వస్తాయి.
పన్నెండు కిలోలు వస్తాయి. ఫ్రెండ్స్ చూస్తే వెయిట్ వచ్చి పన్నెండు కిలోలు, ముప్పై మూడు వేలు అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి పదకొండు వేలు అయితే చెప్తున్నాడు అనమాట. లెవెన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు, పదకొండు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ బ్యాచ్లో మూడు కలిపి ముప్పై మూడు, థర్టీ త్రీ థౌజండ్ అయితే చెప్తాను అనమాట. ముప్పై మూడు రూపాయలు అయితే చెప్తాను అనమాట ఈ బ్యాచ్లో. నా ఎప్పుడు ఉంటాయి నీ దగ్గర? ఫోన్ నెంబర్ చెప్పు నీదే.
Six three zero three two seven four seven one three.
Six three zero three two seven four seven one three. Friends అయితే నెంబర్ అయితే వీడియోలో ఇస్తాను, అన్న దగ్గర అయితే ఎప్పుడూ ఉంటాయి. మీరు ఎవరైనా అవసరం అయితే ఫోన్ చేసి కాంటాక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అనమాట. ఒకటి పదకొండున్నర రూపాయలు, పదకొండు వేలు అనమాట ఒకటి. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ కొన్ని ఉన్నాయి ఈ బ్యాచ్లో అయితే. ఇవైతే అయిపోయినట్టు ఉన్నాయి, వ్యాపారం అయిపోయినట్టు ఉన్నాయి. ఇందాక చూసాం కదా, అవి కూడా అంతే సేమ్. ఇవి కూడా ఇవి ఒక సంవత్సరం అనమాట ఏజ్ ఇవి. ఇవి కూడా ఒక లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఆ విధంగా వస్తాయి. మటన్ వచ్చేసరికి మటన్ పర్పస్కి వస్తే ఒక పదహైదు పద్నాలుగు ఆ విధంగా వచ్చేట్టుగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నది, చిన్న బ్యాచ్. ఒక నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి, వ్యాపారం జరుగుతుంది. నాలుగు పొటైన్లు అయితే ఉన్నాయి. ఈ పొటైన్లు ఏం చెప్తారో చూద్దాం, చూడొచ్చు. ఈ పొటైన్లు ఒకసారి నీట్గా చూడండి. అన్నా ఏం చెప్పావు నా జత? ఇరవై ఏడు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ సెవెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు అండి ఈ బ్యాచ్లో. ఇరవై ఏడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడము, వ్యాపారం అయితే ఉంటుంది. ఈ ఏజ్ వచ్చేసరికి అంతా ఒక సంవత్సరం పిల్లలు, సంవత్సరం మీద ఒక నెల ఎటు అటు జరిగి ఉండొచ్చు. వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదహైదు కిలోలు పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఎనిమిది ముప్పై కిలోల ఆ విధంగా వస్తాయి అనమాట. చూడొచ్చు. నెక్స్ట్ ఇంకొక బ్యాచ్ అయితే ఉన్నది. ఈ బ్యాచ్లో ఏం చెప్తారో చూద్దాం. ఈ బ్యాచ్ ఎవరిదిదా? మీదే కదా. ఏం చెప్పాను దీంట్లో?
ఇరవై నాలుగు వేలు చెప్పిన జత.
గొర్రెలా కొదాలు ఇవే?
పర్వాలేదు,
కొదాలు అన్ని కొదాలేనా?
మూడు గొర్రెలు ఉన్నాయి.
ఇరవై నాలుగు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ ఫోర్ థౌజండ్ అయితే చెప్తానండి. ఇవి గొర్రెలు మూడు గొర్రెలు ఉన్నాయి, మిగతా కొదాలు ఉన్నాయంట. ట్వంటీ ఫోర్ థౌజండ్ ఇరవై నాలుగు రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. చెప్పడానికి ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు. దీంట్లో చిన్న పిల్లలు అట్లా కూడా ఉన్నాయి. ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట ఈ బ్యాచ్లో. ఇంకా ఈ పిల్ల గొర్రెలు కొన్ని ఉన్నాయి, రెండు మూడు గొర్రెలు అయితే ఉన్నాయి. అవి అయితే రేటు మారచ్చు. రెండు పిల్లలు ఉన్నాయి. ఇవేం చెప్పావా? పట్టుకున్నావా అమ్మేస్తున్నావా? ఏం చెప్తున్నావా? పోతులే కదా రెండు. ఎంత వయసు పిల్లలా? ఎనిమిది నెలలు అట్లా ఉన్నాయా? ఎంత పడుతుంది వెయిట్? ఎంత ఎన్ని కిలోలు పడతాయి ఒకటి? పది పన్నెండు కిలోలు పడుతుందా? ఏం చెప్తాను జత? ఇరవై ఒక్క వెయ్యి చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ట్వంటీ వన్ థౌజండ్ అయితే చెప్తున్నాను అండి. ఈ రెండు పోతుల్ని ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్తున్నాడు. ఇరవై వన్ రూపాయలు చెప్తున్నాడు. వెయిట్ వచ్చేసరికి పది కిలోలు ఒకటి, పదకొండు కిలోలు ఒకటి చెప్తున్నాడు. పది పన్నెండు ఆ విధంగా పడతాయని చెప్తున్నాడు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఓ పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు ఆ విధంగా పడవచ్చు అనమాట. ట్వంటీ వన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి వాటికి పదివేల ఐదు వందల రూపాయలు అయితే పడేట్టుగా ఉంది. పదివేల రూపాయలు చెప్తాను అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. ఎవరునా? ఈ ఊరు కలికిరేనా? ఈ ఇప్పుడు ఏం తక్కువ వచ్చినాయి ఈరోజు? జీవాలు ఎందుకు తక్కువ వచ్చినాయా? ఓ రేపు మటన్ చికెన్ ఉంటుంది కాబట్టి దానివల్ల తక్కువ వచ్చినాయి. వ్యాపారం కూడా తక్కువే. ఫ్రెండ్స్ అది రేపు యాక్చువల్గా రేపు రిపబ్లిక్ డే ఉంది కాబట్టి దానివల్ల అయితే మటన్ కటింగ్ పర్పస్ ఉండదు కాబట్టి దానివల్ల అయితే. హాయ్, ఏమన్నా తెచ్చినావా?
మేము వస్తుంది జీవాలు మేకలు కొందామని.
ఏమయ్యా ఏమన్నా తెచ్చినారా లేదా? ఏం తెలియదు, ఏమన్నా కొన్నారా?
మేకలు కొనేదానికని వస్తుంది, మేకలు వచ్చినాయి కదా అని.
మేకలా? పోతులు ఉన్నాయి చూడాడా.
సూటి మేకలు కావాలి.
మేకలు సూటి మేకలు కల్లా. మీరు సూటి మేకలు కావాలంటే రేపు pileru సంతకు రావాలా, లేదంటే ఈరోజు అంగల్లో పోయి ఉండాలి మీరు.
అంగల్లా
అంగల్లో పోయి ఉంటే కనా
మాలపల్లి.
ఒక నిమిషం చూసుకొని చేస్తా. ఫ్రెండ్స్ అదే మార్కెట్ ఈరోజు మార్కెట్ ఒకటో రెండో బ్యాచ్లు అయితే ఉన్నాయి అంతే, ఇంకేం లేవు, అయిపోయినాయి ఆడికి.
ఎవరు ఆటో ఆయన?
ఈ బ్యాచ్లో అయితే అమ్మేసినట్టున్నాడు. నువ్వు ఇవేమన్నా అమ్మేసినారా కొన్నారా?
మనయలేపా.
ఏం చెప్తాను నువ్వా?
ఇవే ఐదు ఉన్నాయి, ఐదు రూలు యాభై వేలు చెప్తున్నా, నలభై ఐదు వేలు కమ్మేసిన.
నలభై ఐదు వేలకు అమ్మేయను. ఐదు ఉన్నాయి ఫ్రెండ్స్ చూసి ఇవి ఐదు అన్ని పొటేన్లేనా?
నలభై ఐదు వేలు కమ్మేసిన.
అన్ని పొటేన్లే కదా.
పటేళ్ళు ఒక గొర్రె,
ఒక గొర్రె నాలుగు పొటేన్లు.
నాలుగు పటేళ్ళు ఒక
ఫిఫ్టీ థౌసండ్ అయితే చెప్పినాడంట, ఫార్టీ ఫైవ్ థౌసండ్కి అయితే అమ్మేయంట. నాపత్తి అంజారు రూపాయకి సోల్డ్ అయితే అయిపోయింది. అమ్మదారు రూపాయలు చెప్పినాడు. నాలుగు పొటేన్లు ఒక గొర్రె అనమాట. చిన్నపిల్ల ఒకటి ఉన్నా అది కూడా దాంతో కూడా నలభై ఐదు వేలకి అయితే వ్యాపారం అయితే అయిపోయిందండి మొత్తం. ఇవి నాలుగు పొటేన్లు ఒక గొర్రె అనమాట. ఓకే, చూస్తే మొత్తం అయితే అయిపోయింది అడిగడికి. ఇంకొక ఇంకో బ్యాచ్ అయితే ఉన్నాయి అంతే.
ఛానల్ పేరు ఏందినా?
నాదా Lkschanal చిన్నోడా. ఏడేదో కొన్ని ఉన్నాయి. ఇవి అయిపోయి వ్యాపారం అయిపోయి పక్కన పెట్టేసినట్టున్నారు. ఇవి అయిపోయినాయి. అవి కూడా అంతే వ్యాపారం అయితే అయిపోయినాయి అనమాట. అవి కూడా అంతే, ఆ బ్యాచ్ లాస్ట్ బ్యాచ్. అవంతా పొటేన్లు, దాంట్లో కొన్ని పొటేన్లు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ ఏదైతే ఇదే అనమాట ఈరోజు మార్కెట్. ఈరోజు మార్కెట్లో చాలా తక్కువ వచ్చినాయి. మామూలుగా యాక్చువల్గా ఈ మార్కెట్ అనేది కొంచెం తక్కువే అయితే మంచి మంచి పిల్లలు అయితే వస్తున్నాయి. ఈ వారం ఏమంటే రిపబ్లిక్ రేపు రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు చాలా తక్కువ అయితే వచ్చినాయండి. ఉన్న కాడికైతే చూసినాము రేట్లు. రేపు ఆదివారం pileru మార్కెట్ ఉంది కాబట్టి అక్కడ చాలా అయితే వస్తాయి. అప్ రేపు వచ్చి సపరేట్ సపరేట్గా వీడియోలు తీసుకుందాం. పెద్ద పొటేన్లు, చిన్నపిల్లలు, మేకలు, ఇంకొచ్చి సూటు గొర్రెలు, పిల్లల గొర్రెలు ఈ విధంగా అని చూద్దాం. ఈరోజు ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం. వీడియో మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటాను. సో అదేనమాట మ్యాటర్. ఏం తీసుకున్నావు? అదే ఎవరిది? అదే అయిపోయింది వ్యాపారమా? అయిపోయి కట్టే అయినట్టున్నారు. హాయ్ బా, వీడియోలు చూస్తానా? మా వీడియోలు లేదా?
చూస్తాను స్వామి, ఎన్ని సోల్లా సోల్లా లైకులు కొడతాండా, నాకు నచ్చింది కామెంట్ పెడతాండా.
లైక్లు కొడతానా? ఎట్లా ఉన్నాయి మొన్న వీడియోలు నేను చేసే వీడియోలు ఎట్లా ఉన్నాయి?
సూపర్,
బాగున్నాయి, అర్థమవుతున్నాయి మీకు మొత్తానికి?
బాగా.
ఎప్పుడు మీ దగ్గర ఏమన్నా మార్కెట్కు మీరు అమ్మలన్నా కొనాలన్నా మీకు ఒక అవగాహన ఉంటుందని రేట్లు ఒక యావరేజ్ చెప్తాం, అన్ని ఫిక్స్ రేట్ కాదు. వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తారనుకుంటాను. Okay, thank you.
Thank you.